అలాగే పెద్దలు, మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, చిన్నలకు, ఎదురుగా ఉన్న పాత్రికేయులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పోలంరెడ్డి అభిమానులకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా. 2004లో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఇక్కడుండే చాలామంది ఆయన వెంటే నడుస్తున్నాం.
పార్టీ గెలుస్తుందని, కానీ గెలిచినా ఓడినా తెలుగుదేశం పార్టీ ఎంతవరకు జనాల్లోకి వెళ్ళగలిగితే అంతవరకు వెళ్దామని చెప్పి ముందుకు సాగాను. ఆ నమ్మకాన్ని ఇవాళ నాతో పాటు ఇక్కడున్న అందరికీ కూడా కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తామని చెప్పి ఇక్కడున్న ఆత్మీయులందరూ.
ఉన్నాం. పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. చెరువు గుంటల్లో దిగాం. 70 అడుగులు, 80 అడుగులు, 90 అడుగులు గుంటల్లో దిగి మైనింగ్ కోసం చూసి కనిగిరి రిజర్వాయర్ దగ్గర 90 అడుగులు ఎగురుతూ అవుతుంటే ఎందుకు బాబు నిదానంగా అంటుంటే, ఏం కాదు అంకుల్ మీరు ఉండండి అని. అవసరమా? ఎంత భయంకరమైన మైనింగ్ గుంటలు ఈ రోజు కూడా అట్లాగే ఉన్నాయి. అడవిలో ముళ్ళ చెట్లలో నడిచాం, జొన్నవాడ తిప్ప మీద నడిచాం.
మీరు ఆశ పెట్టారు, ఆశ పెట్టి నోటికాడ ముద్దని లాగేశారు, తీవ్ర అన్యాయం చేసేటువంటి కార్యక్రమం చేశారు. దానికే చెప్తా ఉన్నాం, మళ్ళా ఒక్కసారి మీరు ఐవీఆర్ఎస్ సర్వే కదా, ఐవీఆర్ఎస్ సర్వే దినేష్ రెడ్డి మీద పెట్టండి, పెట్టి మీరు పెట్టండి. ఎవరు ఈ నాయకులు కార్యకర్తలే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, వీరందరూ పెట్టండి. పెట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం లే, వాలంటరీగా మీరు ఏం చెప్తే అది చేస్తాం. అంతేగాని మరి నాయకులకి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకులు ఇచ్చినటువంటి సలహాలని సూచనని తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు పెద్దలు చెప్పారు, అందరితో కూడా మాట్లాడే పెద్ద పెద్ద పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమీక్షిస్తాం. అందరి ఆలోచనకు అనుగుణంగా మరి ఈరోజు మా ఆలోచన ఒక్కటే, మా నాయకులను కాపాడుకోవాలా, కార్యకర్తలను కాపాడుకోవాలా. మా ప్రాంతం ఈ కోవూరు నియోజకవర్గ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో సర్వస్వం వ్యాపారాలను పక్కన పెట్టి ప్రజా జీవితంలో అంకితమైపోయినటువంటి పరిస్థితిని ఈనాడు మరి అధిష్టాన వర్గం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఏది ఏమైనా చిట్ట చివరిగా చెప్పేది ఒకటే, కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా, నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, మరో 4 రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఏదైనా విధానాలు నిర్ణయాల్లో కానీ తేడా వస్తే మరి తప్పనిసరిగా ఇబ్బందులు తప్పనటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీని హెచ్చరిస్తూ ఈ సందర్భంలో ఈ కార్యక్రమంలో మరి కేవలం కొన్ని గంటల వ్యవధిలో కొన్ని గంటల వ్యవధిలోనే పిలిపించిన వెంటనే మీరందరూ కూడా పెద్ద మనసుతో దినేష్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసారు. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ మీ అందరి ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఇలాగే కొనసాగాలని మీ అందరికీ రెండు చేతులు జోడించి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ అధిష్టాన వర్గ నిర్ణయం కోసం ఎదురు చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.